విశాఖ నుండి విజయవాడకు విమాన ప్రయాణాలు చేసే వాళ్ళకి శుభవార్త అండి. విజయవాడ నుంచి విశాఖకు ఉదయం వేళల్లో విమానాన్ని పునరుద్ధరిస్తూ తీసుకున్న నిర్ణయం ఉత్తరాంధ్ర వాసులకు ఊరటనిచ్చే విషయంగా చెప్పుకోవాలి. అయితే జూన్ 1వ తేదీ నుంచి ఇండిగో సర్వీస్ని అయితే మళ్ళీ ప్రవేశపెట్టడానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు పూనుకోవడం సంతోషకరం. ఆయనకైతే అభినందనలు తెలుపుతున్నారు. ప్రయాణికులకు అనుకూలంగా ఉదయం 7:15 విజయవాడలో బయలుదేరి 8:25 విశాఖ చేరుకునే విమానం విశాఖలో 8:45 బయలుదేరి 9:50 ప్రయాణికులను విజయవాడకు చేరుస్తుంది. సాధారణ ప్రయాణికులకు సహా వ్యాపార వర్గాల వారికి ఉపయోగంగా ఉండే ఈ సర్వీస్ మాదిరిని మరిన్ని విమానాలను విశాఖ నుంచి ప్రవేశపెడతారని ఆశిస్తున్నారంటూ విమాన ప్రయాణికులు కోరుతున్నారు. ఏది ఏమైనా విశాఖపట్నం నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి విశాఖపట్నంకి విమాన సర్వీసులను పునరుద్ధరించడం అనేది విమాన ప్రయాణికులకి శుభవార్తనే చెప్పాలి. మరి ఈ వీడియో మీద విమాన ప్రయాణికులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.